ఎప్పుడైనా కూడా మొట్టమొదట అసంపూర్ణమైనదే వస్తుంది. చూడండి, దేవుడు మొట్టమొదటగా భూమిని ఆకాశాన్ని సృజించినప్పుడు భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉందంట. తర్వాత దేవుడు ఆకారం కలిగిందిగా, సమస్త సృష్టి నివసించడానికి యోగ్యమైనదిగా దేవుడు తయారు చేశాడు. మొట్టమొదటగా దేవుడు ఆదామును నిర్మించాడు. ఆ తర్వాత అవ్వ చేత సంపూర్ణ పురుషుడయ్యాడు. మొట్టమొదటగా ప్రవేశించింది మరణము. మొదటి ఆదాము ద్వారా వచ్చింది పాపము, పాపము ద్వారా వచ్చింది మరణము. తర్వాత కడపటి ఆదాము అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ద్వారా వచ్చింది జీవము, అదేవిధంగా అక్షయత. మోషే ద్వారా వచ్చింది ధర్మశాస్త్రము, యేసుక్రీస్తు ప్రభు ద్వారా వచ్చింది కృప, అదేవిధంగా సత్యము. యోహాను ద్వారా వచ్చింది నీళ్ల నుంచి ఇచ్చేటువంటి బాప్తిస్మము, యేసుక్రీస్తు ప్రభు ద్వారా వచ్చింది ఆత్మలో ఇచ్చేటువంటి బాప్తిస్మము. మొదటగా దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చాడు, తర్వాత ఆయన కృప ఇచ్చాడు. ఈ విధంగా మనం చూసుకుంటూ పోయినట్లయితే చాలా చెప్పొచ్చు. మొదట క్షయమైనదే కలిగింది, తర్వాత అక్షయమైనటువంటిది కలిగింది. ఈరోజు మనం ఉన్నటువంటి యొక్క శరీరము క్షయమైపోయేటువంటి శరీరము, కానీ మన కొరకు ఒక శరీరాన్ని దేవుడు నియమించాడు. అది అక్షయమగు శరీరము, మహిమగల శరీరము. కాబట్టి ఈరోజు ఏ విషయంలో మీరు చూసుకున్నా మొట్టమొదట అసంపూర్ణమైనది వస్తుంది, తర్వాత సంపూర్ణమైనది వచ్చి ఈ అసంపూర్ణమైన దాన్ని నిరర్ధకం చేస్తుంది. అందుకే పౌలు అంటాడు, పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును అంటున్నాడు. కాబట్టి ఈరోజు మీ జీవితంలో ఎన్ని అసంపూర్ణతలున్నా దేవుడు ఒక పూర్ణమైన దానిని, సంపూర్ణమైన దాన్ని మీ జీవితంలో తీసుకురాబోతున్నాడు. ఒకవేళ ఈరోజు మీ జీవితంలో శరీర క్రియలు ఉండొచ్చు, పాపం ఉండొచ్చు, బలహీనతలు ఉండొచ్చు, వ్యసనాలు ఉండొచ్చు, మీరు ఎన్నిటి చేతను గలిబిలిగా ఉండొచ్చు. కానీ సంపూర్ణతలోనికి దేవుడు తీసుకొచ్చినప్పుడు మీ బలహీనతలన్నీ కూడా నిరర్ధకం కాబోతున్నాయి. దాసి కుమారుడే మొట్టమొదట వచ్చాడు, తర్వాతనే స్వతంత్రాలి కుమారుడైన ఇస్సాకు వచ్చాడు. ఈరోజు మీ జీవితంలో శరీర క్రియలు ఒకవేళ దాసి కుమారుడుగా ఉండొచ్చు, కానీ సంపూర్ణమైనటువంటి వాగ్దానభరితమైనటువంటి జీవితాన్ని మీ జీవితంలో దేవుడు తీసుకొచ్చి ఆ ఇష్మాయేలును ఏ విధంగానైతే దాసిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినట్టుగా మీలో నుంచి శరీర క్రియలను వెళ్ళగొట్టి మహిమ చేత నింపబోతున్నాడు. ఈరోజు ఒకవేళ సంఘం అనేటువంటిది ఒకవేళ మహిమ లేనటువంటి స్థితిలో ఉండొచ్చు, కానీ రాబోయే దినాల్లో దేవుడు అత్యధికమైనటువంటి మహిమను సంఘానికి ఇవ్వబోతున్నాడని విశ్వాసంతో ప్రవచిస్తూ మాట్లాడుతున్నాను. సరే, ఈ సమయంలో ప్రార్థిద్దాం. తండ్రి దేవా, పూర్ణమైన దాన్ని తీసుకురాబోతున్నారని మీరు మాతో మాట్లాడి ఉన్నారు. కానీ మొదట అసంపూర్ణమైనదే వచ్చిన తర్వాత పూర్ణమైనది వచ్చి దాన్ని నిరర్ధకం చేస్తుంది అన్నారు. కాబట్టి ఈరోజు నేను ఎవరెవరైతే అసంపూర్ణతలో ఉన్నారో వారందరినీ కూడా సంపూర్ణులుగా చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Thank you for watching. God bless you.